ఉత్తరాంధ్ర కొండంతాంధ్ర కోస్తాంధ్ర రత్నాల రాయల రాయలసీమ అందాల విశాఖ అందరి విశాఖ అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ప్రజలకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షువారు వారు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన అధ్యక్షువారు పవనన్నకి మీ అందరి బాలయ్య నా ఒక్కడికి ముద్దల మామయ్య బాలయ్య బాబు గారికి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం బొమ్మ బ్లాక్ బస్టర్ గురు ఏ బొమ్మ చూస్తే జగన్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఏ బొమ్మ చూస్తే జగన్ కి జ్వరం వస్తుందో ఏ బొమ్మ చూస్తే తాడేపల్లి కొంపలో టీవీ పగలుతాయో ఆ బొమ్మ రోజు మనందరం చూస్తున్నాం విజనరీ చంద్రబాబు గారు పవర్ఫుల్ పవన్ అన్న మన సింహం బాలబాబు గారు ఒకే ఫ్రేమ్ లో ఉన్నారు బ్రదర్ ఒక్కసారి జూమ్ చేసి చూపించు తాడేపల్లి కొంబలు పూర్చబడాలి ఇది యుగల ముగింపు సభ కాదు ఇది ఆరంభం మాత్రమే ఇది నవసకం యుద్ధం మొదలైంది తాడేపాడి తలుపులు బద్దలు కొట్టే వరకు ఈ యుద్ధం ఆగదు ప్రజాస్వామ్యంలో పాదయాత్ర చేస్తే అది పోరాటం అవుతుంది కానీ రాక్షస పాలనలో పాదయాత్ర చేస్తే అది అవుతుంది యువగలం మనగలం ప్రజాబలం ఈ యువగలం నేను కుప్పం నుంచి మొదలుపెట్టా రెండు వందల ఇరవై ఆరు రోజులు తొంభై ఏడు నియోజకవర్గాలు రెండు వేల నూట ఎనిమిది గ్రామాల వార్డులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా ఈ యువగలం ఆపేదానికి పోలీసులు పంపించారు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చూపించి ఈ యువగలం ముందలకి సాగింది ఈ యువగలం ఆపేదానికి ఆనాడు సైకో జగన్ జియో వన్ తీసుకొచ్చాడు ఆ రోజే చెప్తా జియో వన్ మరిచి ఎక్కడ పెట్టుకుంటా పెట్టుకో ఈ లోకేష్ తగ్గేదే లేదో ಮೈಕ್ವೆ ಇದೆ ಅನ್ನ ವೇಶ ವಿಖ್ಯಾತ ನಡ ಸಾರ್ವಭೌಮ ಸ್ವರ್ಗ ಶ್ರೀ ನಂದಮೂರಿ ತಾರಕ ರಾವಿ ಗೊಂತ್ ಗೊಂತ್ ನೊಕ್ಕೆ ಮೊಗಾಡು ಪುಟ್ಟಲೇದು ಪುಟ್ಟವೋಡು ಯುವಗೇಪ್ಪ ಈ ಯುವಂ ಸಾಗರಿಷ್ಟೇ ಪಾದಯಾತ್ರ దండయాత్ర వైకాపా కార్యకర్తలు పంపించారు వాళ్ళు మనోల పైన గుడ్డేస్తే పసుపు సైన్యం ఆమ్లెట్ వేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది బామలకే భయపడింది బ్లడ్ మనది ఏ పిల్ల సైకిల్ మనం భయపడతామా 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 భయం మన బ్లడ్లోనే లేదు బ్రదర్ జగన్ రాజారెడ్డి రాజ్యాంగం పొగరు మీ లోకేష్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పౌరుషం ఒక పక్కన యువగలం ఇంకో పక్కన భవిష్యత్తు గ్యారంటీ అదేవిధంగా వారాహి యాత్ర వల్ల వైకాపా ఫ్యాన్ కి ఊక్కబడింది చాలా ఇబ్బంది పడ్డారు చంద్రబాబు గారిని చూస్తే జగన్ భయపడతాడు పవనాన్ని చూస్తే జగన్ భయపడతాడు మీ లోకేషన్ చూస్తే జగన్ భయపడతాడు అందుకే చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జుడిషియల్ రిమాండ్ లో పెట్టారు విజనరీ అంటే చంద్రబాబు గారు ప్రిజనరీ అంటే జగన్ మధ్యన పదే పదే పేదలకి పెత్తందారు మధ్యన యుద్ధం అంటున్నారు ఒక లక్ష కోట్ల ప్రజాధనాన్ని లూటి చేసిన వాడు పేదవాడు అవుతాడా లక్ష రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగేవాడు పేదవాడు అవుతాడా వెయ్యి రూపాయలు వాటర్ బాటిల్ తాగేవాడు పేదవాడు అవుతాడా సొంత పేపర్ సొంత ఛానల్ ప్యాలెస్ ఉన్నవాడు పేదవాడు అవుతాడాని ప్రజలందరినీ ఆలోచించమంటున్న